Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని కాపాడుతున్నది ఎవరు? విషయం ఏంటి అంటే, kakani govardhan Reddy గత ప్రభుత్వ హయాంలో అఫ్కోర్స్ మంత్రిగా పనిచేశారు. అనేక రకాలైన అవినీతి ఆరోపణలు ఆయన పైన ఉన్నాయి. ప్రధానంగా ఏంటి అంటే, క్వాడ్స్ భూముల్లో మరి అక్రమంగా తవ్వకాలు, సుమారుగా రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు విలువ చేసే ఆ యొక్క క్వాడ్స్ని తవ్వేశారు అని చెప్పేసి ఆయన పైన ఆరోపణలు. ఇవి కాకుండా పేలుడు పదార్థాలకు సంబంధించిన కూడా అక్రమ రవాణా, వీటన్నిటికి సంబంధించి ఆయన పైన ఆరోపణలు. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. కానీ ప్రధానంగా పోలీసులు ఏదైతే ఆయనకు నోటీసులు జారీ చేశారో ఇది ఈ కేసుకు సంబంధించిన అంశంలోనే. ఒకసారి నోటీసులు ఇచ్చారు, రెండోసారి నోటీసులు ఇచ్చారు, మూడోసారి నోటీసులు ఇచ్చారు. మరి ఎక్కడున్నాడు అంటే ఇదిగో ఎవరికి తెలియదు. ప్రధానంగా ఏంటి, ఆయన మొట్టమొదటిసారి నోటీసులు ఇచ్చినప్పుడు ఇదిగో నేను హైదరాబాద్లో ఉన్నాను, ఉగాది సెలబ్రేట్ చేసుకుంటున్నానని చెప్పేసి అన్నారు. ఉగాది కాదు కదా, శ్రీరామనవమి కూడా అయిపోయింది. మరి ఈ పండగలు అయితే అయిపోయినాయి, కానీ నోటీసులు ఇచ్చేశారు మూడు సార్లు. మరి ఆయన ఎక్కడున్నాడో తెలియదు అని అంటే దీనికి సంబంధించి ఏం జరుగుతుంది? ఖచ్చితంగా ఎవరో ఒకరు వీరిని కాపాడుతూ ఉండాలి, లేదా ఎవరైనా సమాచారం ఇస్తూ ఉండాలి. సో ఎందుకంటే మీరు కొంతకాలం అలా ఉండండి, ఎందుకంటే దీనికి సంబంధించి బెయిల్కి సంబంధించిన వ్యవహారం జరుగుతూ ఉంటుంది. ఈలోపు మనం పోలీసులు కంటపడకుండా ఉంటే సరిపోద్దని. ఇప్పుడు అసలు ఒక విషయం మనం గమనించాలి, ఎవరైనా కానీ మాజీ మంత్రి కావచ్చు, అసలు ఎవరైనా సరే ఎస్కేప్ అయ్యారు అనుకుందాం, పోలీసులు కళ్ళు కప్పి ఎంతకాలం తప్పించుకుంటారు? ఇంటెలిజెన్స్ శాఖ ఏం చేస్తుంది? ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంటెలిజెన్స్ అసలు ఉందా? ఆ శాఖని ఎత్తివేశారా? ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారు? అసలు మామూలుగా భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, లేకపోతే ఎటువంటి సూచనలు ఉన్నాయి అని చెప్పేసి ఈ ఇంటెలిజెన్స్ శాఖ గమనించి ఐడెంటిఫై చేసి తెలియచేయాలి ప్రభుత్వానికి. మరి అటువంటిది ఈయన పైన కేసులు నమోదు చేసిన, నోటీసులు ఇంటికి వెళ్ళి అంటించిన ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నారు ఇప్పటి వరకు మరి ఐడెంటిఫై చేయలేకపోయారు, ట్రేస్ అవుట్ చేయలేకపోయారు అంటే మన పోలీసులు అంత అసమర్థతతో ఉన్నారా, లేకపోతే ఈ పోలీసులే కావాలని ఆ విధంగా ఆయన తప్పించే ప్రయత్నం చేసి ఎక్కడున్నారో మేము ట్రేస్ అవుట్ చేసే ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పేసి ఈ అనుమానం కలిగేలాగా రావట్లేదంటారా? లేదా ఇంకా ఏదైనా సరే అవకాశాలు ఉన్నాయా? ఇక్కడ మనం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చాలా తెలివిగలవాళ్ళు. ఆషామాషి ఏం కదంటే కొంతమంది అనుకుంటారు, కానీ అంటే మాట్లాడే తీరులో కొంత తడబాటుతనం కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని అంశాలు కావచ్చు. ఈ తెలివిగల విషయాలు అనేది దేనిలో అంటే కేసులు తప్పించుకునే విధానం, లాయర్లతో మాట్లాడటం, వ్యవస్థలను మేనేజ్ చేయటం, వీటన్నిటిలో ఎక్స్పర్ట్గానే అభివర్ణించవచ్చు. ఎందుకంటే దానికి ప్రత్యేకగానే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో కళ్ళ ముందు కనపడుతున్న వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డిని ఏ రకంగా కాపాడుతుంది? ఎందుకంటే సిబిఐ వాళ్ళు ఛార్జ్షీట్లో ఆయన పేరే నమోదు చేస్తే మరి వీళ్ళ అధికారంలో ఉన్న సమయంలో ఎక్కడికక్కడ సిబిఐ వాళ్ళు కూడా భయపడే పరిస్థితికి వచ్చింది అంటే దానికి ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేకుండా ఆ విధంగా జరుగుతుందంటారా? సో మిగతా విషయాలను ప్రక్కన పెడితే ఖచ్చితంగా ఎవరెవరికి ఏ విధంగా ఎటు నుంచే సపోర్ట్ కావాలి అనేది కొంతవరకు ఆయన బ్యాక్గ్రౌండ్లో చేస్తున్నారు అనే ఈ యొక్క రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ప్రధానంగా ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నారండి. ఆయన పైన ఎన్ని అభియోగాలు ఉన్నాయండి? అంతెందుకు మదనపల్లి ఫైల్స్ దగ్ధమై ఎంతకాలం అవుతుంది? ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం కనీసం అంటే కనీసం ఒక్కసారి కూడా ఆయన కేసులకు సంబంధించిన అంశంలో ఒక్క అడుగు ముందుకేసిందా? ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆయన ఢిల్లీలో ఉన్నారు, లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో ఆయన ఉచ్చు బిగుస్తుంది అని చెప్పేసి వస్తున్నాయి. అఫ్కోర్స్ ఇవన్నీ వీటన్నిటికి సంబంధించి ఈరోజు కోర్టులో తీర్పు వెలువరించనుంది. మరి ఆయనకి బెయిల్ వస్తుందా రాదా ఏంటి అనేది. సో మరి ఇంత జరుగుతున్నా వీళ్ళ చుట్టూ కూడా ఎవరు ఏం పోలీసులు వెళ్ళలేకపోతున్నారు ఎందుకని? అదే పోసాని విషయంలో ఇమీడియట్గా అరెస్ట్ చేయడం జరిగింది. బోరగాడ అనిల్ని తీసుకెళ్ళిపోయి లోపలేశారు. అలాగే వల్లభనేని వంశీని తీసుకెళ్ళి లోపలేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి సొంత సామాజిక వర్గంలోని ఏ ఒక్కరిని కూడా టచ్ చేయలేకపోయారు. అఫ్కోర్స్ వర్రా రవీందర్ రెడ్డి అంటే అతని పార్టీకి సంబంధం లేకుండా ఉన్న వ్యక్తి అనుకోండి. వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, లేదా రాఘవరెడ్డి ఇది వైఎస్ అవినాష్ రెడ్డి పిఏ కావచ్చు, వీళ్ళ పెద్దగా పాపులర్ ఫిగర్స్ ఏం కాదు కాబట్టి. సో ప్రధానంగా ఇప్పుడు kakani govardhan Reddy కానీ, వైఎస్ అవినాష్ రెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ వీళ్ళలో ఏ ఒక్కరిని కూడా ఇంతవరకు ఎందుకంటే టచ్ చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం? అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత బ్రహ్మాండంగా వీళ్ళని కాపాడుతున్నారు అనే భావన కలగట్లేదంటారా? సో అదే పోసాని లాంటి వాడుకో, లేదా బోరుగడ్డ అనిల్ లాంటి వాడుకో, లేదా వల్లభనేని వంశీ లాంటి వాడుకో అయితే ఎవరు మన పొన్నవోలు సుధాకర్ రెడ్డిని అడ్వకేట్గా పెట్టేస్తారు, ఏదో కాసేపు వాదించుకోమంటారు. కానీ వీళ్ళ విషయంలో అట్లా కాదు, మంచి కాస్ట్లీ లాయర్లు, మంచి ఎఫిషియెంట్ లాయర్లు వీళ్ళకి పురమాయిస్తూ ఉంటారు. ఎందుకని ఆ వ్యత్యాసం ఎందుకు అలా చూపిస్తున్నారంటారు? సో ఇక్కడ ప్రధానంగా kakani govardhan Reddy మూడు సార్లు నోటీసులు ఆయనకి జారీ చేసిన ఆయన ఎక్కడున్నాడు ఎంతవరకు జాడ తెలియలేదు అంటే దీనిని బట్టి దీని వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎవరు నడిపిస్తున్నారు అంటే పోలీసులకి ఎక్కడికక్కడ వాళ్ళకి అమౌంట్లు ఇచ్చేసి మేనేజ్ చేస్తున్నారు అనుకోవాలా? సో తప్పుగా అనుకోకండి, ఎందుకంటే పోలీసులు పాపం నిరంతరం వాళ్ళ కుటుంబాలకు దూరంగా ఉంటూ వాళ్ళు ఎప్పటికప్పుడు టెన్షన్ వాతావరణం, వాళ్ళ జీవితం నిజంగా పాపం వాళ్ళ యూనిఫామ్ వేసుకున్నందుకు కానీ నిరంతరం కష్టపడుతూ ఉంటారు. కానీ కొంతమంది పోలీసులు చేస్తున్న వ్యవహారాల వల్ల ఆ విధంగా ఆ డిపార్ట్మెంట్కే పెద్ద మచ్చగా ఉంది. వాళ్ళ జీవితాన్ని ప్రణంగా పెట్టారు ఉమేష్ చంద్ర గారు.
హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో ఆయన నక్సలైట్ల చేతిలో హతమార్చబడ్డారు, అది చిన్న వయసులో ముప్పై మూడేళ్లకే. సో అంతటి నైపుణ్యం ఉన్న పోలీసులు ఉన్న మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు అర్ధాంతరంగా ఏమొచ్చిందో తెలియట్లేదు. మరి ఎక్కడికక్కడ పోలీసులు మరి కొంత జాప్యం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దానికి ప్రధానమైన కారణం ఇటీవల మనం ఐపీఎస్ అధికారులు కొంతమందిని చూసాం కదా, ఏమయ్యారు? సస్పెండ్ అయ్యారు. ఎందుకు సస్పెండ్ అయ్యారు? కాదంబరి జత్వాని కేసులో ముగ్గురు ఐపీఎస్లు, అవి తెలుసు కదా. దేనికి అనంటే ఇదిగో కొంతమంది పొల్యూట్ అయ్యారు. సో దానివల్ల పోలీస్ శాఖ అందరికీ కూడా ఆ విధంగా అవినీతి మరమైపోయారు అని చెప్పేసి బలంగా అనిపిస్తుంది. పివి సునీల్ కుమార్ ఏం చేశారు, జాషువా ఏం చేశారు, విజయపాల్ ఏం చేశాడు? సో వీళ్ళందరూ మరి అత్యున్నత స్థాయిలో ఉన్న అధికారులే కదా. మరి వాళ్ళు ఈ విధంగా ఎందుకు ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చింది, కేసులు ఎదుర్కోవాల్సి వచ్చింది, సస్పెండ్ కాబడ్డారు కదా. సో ఇప్పుడు మరి kakani govardhan రెడ్డికి ఆ రకంగా ఎవరైనా సరే పోలీసు అధికారులు ఇంటర్నల్గా సమాచారం అందిస్తున్నారా, ఏం చేస్తున్నారు? ఆయనేమో నేను ఎక్కడికి పారిపోలేదు, అక్కడ ఉన్నాను ఇక్కడ ఉన్నాను అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇప్పటివరకు ఆయన ఎందుకని అదుపులోకి తీసుకోలేకపోతున్నారు? అది ఎవరికి అంత చిక్కట్లేదు. సో ఈ విధంగా వ్యవహారం చేస్తూ ఉంటే ఖచ్చితంగా పోలీసుల పనితీరు పైన అనుమానపడవలసిన పరిస్థితి కనపడతా ఉంది. అట్లాగే కూటమి ప్రభుత్వంలోని పెద్దలు కూడా కొంచెం గట్టిగా వాళ్ళపైన ఒత్తిడి తీసుకురావాలి పోలీసుల పైన. సో ఎందుకు ఏమిటి అని చెప్పేసి మరి ఆ విధంగా జరగలేదనుకోండి, వాళ్ళు అధికారంలో ఉన్న సమయంలో ఏ విధంగా వ్యవహరించారో ఒకసారి చూసుకోండి. సరే, అవినీతి అక్రమాల సంగతి పక్కన పెట్టేయండి, వాళ్ళ నోటికి ఎలా పని పెట్టారో. kakani govardhan రెడ్డి అని తక్కువ కాదు అందులో. పదే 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 ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతాం కావచ్చు, స్థానికంగా ఉన్న మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి కావచ్చు. అంతెందుకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పైన ట్రాన్స్జెండర్లు పంపించి మరీ దాడులు చేపించారు. అక్కడ క్వార్ట్స్లో అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయని చెప్పేసి ఏదైతే సోమిరెడ్డి గారు అక్కడికి వెళ్ళి దీక్షలు చేస్తూ ఉంటే ఆయన పైన ట్రాన్స్జెండర్లు పంపించారు. మరి ఆ విధంగా చేశారు. మరి అటువంటి వ్యక్తి ఇప్పుడు ఎక్కడున్నారు ఏంటి అంటే ఏం చెప్పాలి? సో ఇక్కడ ప్రతి అంశంలో కూడా కూటమి ప్రభుత్వం మరి చాలా పకడ్బందీగా చేయాలి అని అనుకుంటున్నా కానీ మరి ఆ అధికారుల నుంచి ఆ సపోర్ట్ లభించట్లేదా అనే భావన అయితే ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉంది. సో ఎప్పటి నుంచో గత పది రోజుల నుంచి నోటీసులు ఇచ్చాం, అది చేసాం ఇది చేసాం అంటున్నారు, కానీ ఆయన ఎక్కడ ఉన్నాడో ఎంతవరకు తెలియదే. సో పరారీలో ఉన్నాడంటారు, అక్కడికి వెళ్ళారంటారు, ఇక్కడ దాక్కున్నాడు అంటారు, సిగ్నల్ ట్రేస్ అవుట్ అవ్వట్లేదంటారు. మరి ఏం చెప్పాలి దీన్ని బట్టి చూసుకుంటే? సో మొత్తం మీద మరి ఇవాళ ఆయనకు సంబంధించింది కూడా ఆ బెయిల్కి సంబంధించిన వ్యవహారం కోర్టులో ఉంది. మరి ఏం జరగబోతుంది ఏంటో అది అప్డేట్ వచ్చిన తర్వాత మరలా ఖచ్చితంగా దానిపైన మనం మాట్లాడుకుందాం. మరి చూద్దాం ఈ లోపు ఆయన అసలు ఎక్కడున్నారు ఏంటి ట్రేస్ అవుట్ చేస్తారు. ఒకవేళ ఆయన ఉన్నపాటుగా అరెస్ట్ చేయండి, బెయిల్ ఇచ్చే పనే లేదు, ముందస్తు బెయిల్ లేదు అని అంటే పోలీసులు అప్పుడు ఎక్కడి నుంచి ట్రేస్ అవుట్ చేసుకొస్తారు? మరి ఇప్పుడే ట్రేస్ అవుట్ చేయలేని వాళ్ళు రేపు ఇంకా ఖచ్చితంగా అరెస్ట్ చేయొచ్చు, నో బెయిల్ అని అంటే అప్పుడేమైనా పట్టుకోగలుగుతారా?
సో అప్పుడు హడావుడిగా అప్పుడు మొదలు పెడతారా వెతకలాడతాం. సో ఈ విధంగా మరి కొంత పోలీసుల వైఖరినే తప్పుపట్టే పరిస్థితిగా కనపడతా ఉంది. సరే, ఎవరికి ఉండే అనుమానాలు వాళ్ళకుంటే ప్రజలకి తెలియజేయవలసింది. అదే ఒక సామాన్యుడైతే ఇంతకాలం ఆగుతారా? నోటీసులు ఇస్తారా? ఒక నోటీసు, రెండో నోటీసు, మూడో నోటీసు ఇంకా దొరకలేదు అని చెప్పేసి అంటారా? ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారే. మరి చట్టం అందరికీ సమానమా కాదా? సో మరి ఖచ్చితంగా మరి kakani govardhan reddy ఎక్కడున్నాడో ఆయన ట్రేస్ అవుట్ చేసి అరెస్ట్ చేస్తారు. ఒకవేళ బెయిల్ రాకపోతే, అంటే ఆయన బెయిల్ పిటిషన్ కొట్టివేస్తే అరెస్ట్ చేస్తారా, ఏం చేస్తారో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డిని కాపాడుతున్నది ఎవరు? పోలీస్ అధికారులు ఎవరైనా కాపాడుతున్నారా, లేకపోతే అధికార పార్టీలోనే ఎవరైనా సరే ఆయనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా అనే దానిపైన మీ అనుమానాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.